Hi friends, welcome to my channel. NPCIL నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అనమాట. ఇవన్నీ కూడా పర్మనెంట్ పొజిషన్స్కి ఇస్తున్నారు. అండ్ దీనికి Plant Operator పోస్టులకి కూడా మనకి రిలీజ్ చేశారు. సో వీటికి మనకి అర్హత ఎంత ఉండాలంటే ఇంటర్మీడియట్ చేస్తున్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో మినిమం ఇంటర్మీడియట్ అర్హత అండ్ మీకు డిప్లొమా చేసిన వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి కూడా వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు. అండ్ మీకు శాలరీ 42,000 పర్ మంత్ పే చేస్తారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే npcilcareers.co.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. మనకు కావాల్సింది ఇది ఫస్టే ఉంది, recruitment of stipendiary trainee and non technical post అని ఉంది కదా. ఇది స్టార్ట్ డేట్ వచ్చేసి మీకు 28th మే నుండి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 17th June వరకు టైం ఇస్తున్నారనమాట. ఇక్కడ మీకు రైట్ సైడ్లో click here to view details and apply online అనేది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది క్లిక్ చేస్తే న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయండి. చేసి మళ్ళీ మళ్ళీ మీరు ఇక్కడ లాగిన్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ కింద క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి Advertisement అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ఓపెన్ చేయగానే హిందీలో వస్తుంది, దాని కంటిన్యూషన్ ఇంగ్లీష్లో ఉందన్నమాట. అంటే 19th page నుండి మీరు చూసుకోవచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Nuclear Power Corporation of India Limited NPCIL చాలా మంచి సంస్థ అండ్ పెద్ద సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Starting date of online application, మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. దీనికి స్టార్ట్ డేట్ వచ్చేసి 28th మే, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And last date of online application వచ్చేసి 17th June వరకు ఈవినింగ్ 4 o'clock వరకు టైం ఉందన్నమాట. సో ఈలోపు మనం అప్లై చేసేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ ఏమేమి పోస్టులు ఇచ్చారంటే వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారు. చాలా పోస్టులు ఉన్నాయి, 7 నెంబర్స్ ఉన్నాయి. అందులో మీకు ఏ విధంగా ఉందంటే స్టైఫండరీ ట్రైనీస్లో మీకు సైంటిఫిక్ అసిస్టెంట్ కింద ఉన్నాయి. కేటగిరీ 1 అంటే దీనికి ఏం కావాలి, డిప్లొమా హోల్డర్స్.
తర్వాత కేటగిరీ 1లో సైన్స్ గ్రాడ్యుయేట్స్కి ఉంది. ఆ తర్వాత మీకు టెక్నీషియన్స్లో ప్లాంట్ ఆపరేటర్కి ఉంది. ఆ తర్వాత మీకు టెక్నీషియన్స్కే మళ్ళీ మెయింటైనర్ ఉంది. ఇవి కాకుండా అసిస్టెంట్ గ్రేడ్ 1 పోస్ట్లో HR, finance and accounts, C&MM, ఈ విధంగా 7 రకాల పోస్టులు ఉన్నాయి. ప్రతి పోస్ట్కి కూడా మీకు నెంబర్ ఆఫ్ సీట్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, 11 ఉన్నాయి. స్టైఫండరీ ట్రైనీస్లో మీకు సైంటిఫిక్ అసిస్టెంట్కి 11 పోస్టులు ఉన్నాయన్నమాట. తర్వాత మీకు టెక్నీషియన్లో ప్లాంట్ ఆపరేటర్ అండ్ మెయింటైనర్ ఉంది కదా, 166 పోస్టులు ఉన్నాయి. అంటే చాలా ఉన్నాయండి. SC, ST, OBC, EWS, unreserved, physically handicapped వాళ్ళకు కూడా అలాట్ చేస్తున్నారనమాట. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్లో కూడా ఇస్తున్నారు. కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ డిసిప్లిన్ వైజ్గా కూడా బ్రేకప్ అనేది మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు స్టైఫండరీ ట్రైనీస్లో సైంటిఫిక్ అసిస్టెంట్ కింద మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కెమికల్, తర్వాత కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఈ విధంగా ఈ డిసిప్లిన్స్లో ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు టెక్నీషియన్లో వచ్చేసి మీకు plant operator, fitter, electrician, electronics, instrumentation, welder, machinist, AC mechanic, diesel mechanic, ఈ విధంగా మీరు ప్రతి పోస్టు మీ కేటగిరీ వైజ్గా చెక్ చేసుకోండి ఎన్నెన్ని ఉన్నాయి కావాలి అంటే. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే first position stipendiary trainees scientific assistant ఉంది కదా, దీనికి ఏంటంటే diploma engineering, diploma with not less than 60% అంటున్నారండి. మీకు ఈ పర్టిక్యులర్ ఫీల్డ్లో డిప్లొమో అనేది చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కనుక 2 years diploma through lateral entry చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటే సెకండ్ ఇయర్ ఆఫ్టర్ HSC 12th తర్వాత చేస్తారు లాటరల్ ఎంట్రీ డిప్లొమో. సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు ఎందులో ఉండాలి, mechanical, electrical, electronics or chemical ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళు డిప్లొమో హోల్డర్స్, లేదంటే లాటరల్ ఎంట్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. దీనికి క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే బీఎస్సీ చేసిన వాళ్ళు, 60% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు, ఆ బీఎస్సీలో కూడా మీకు ఫిజిక్స్ అనేది ప్రిన్సిపల్ సబ్జెక్ట్ అయి ఉండాలి. Remaining chemistry, mathematics, statistics, electronics, computer science subsidiary సబ్జెక్ట్స్గా ఉండాలి. లేదు అంటే కనుక కెమిస్ట్రీ అనేది ప్రిన్సిపల్ సబ్జెక్ట్స్ ఉంటే రిమైనింగ్ అన్నీ కూడా సబ్సిడరీ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో మీరు ఒక్కసారి ఇది చెక్ చేసుకోండి, మీ బీఎస్సీ చేసిన వాళ్ళకి ఎలా ఉందనేది మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి కదా, హెచ్ఎస్సి అంటే ఇంటర్మీడియట్ అండి, 10+2 or ISC in science stream with physics, chemistry, maths అంటే ఎంపీసీ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. 50% అగ్రిగేషన్ ఉంటే చాలన్నమాట, మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు.
ఇది చూడండి పర్టికులర్గా Plant Operator పోస్టులకి. సో మీరు ఇంటర్మీడియట్ అర్హతతో 50% ఉంటే అది కూడా ఎంపీసీ వాళ్ళకి చాలా మంచి అవకాశం. అండ్ నెక్స్ట్ మీకు స్టైఫండరీ ట్రైనీస్ టెక్నీషియన్లోనే మెయింటైనర్ పోస్టులు ఉన్నాయి కదా, దానికి మీకు ఎస్ఎస్సి విత్ 50% మార్క్స్, దాంతోపాటు 2 years ITI certificate అనేది ఈ ట్రేడ్లో ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. అంటే ఇక్కడ ఐటీఐ కావాలన్నమాట. తర్వాత అసిస్టెంట్ గ్రేడ్ 1 పోస్టులు అన్నీ ఉన్నాయి కదా, ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా 50% మార్క్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు ఈ 3 పోస్టులకి. సో ఈ విధంగా వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారండి. మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు ఏది అప్లై చేయాలనేది మీరు డిసైడ్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇక్కడ శాలరీస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఫస్ట్ మనకి సైంటిఫిక్ అసిస్టెంట్కి 35,400 పర్ మంత్, అంటే ఇది ఓన్లీ బేసిక్ పే. దీనికి చూడండి డియర్నెస్ అలవెన్స్ 55% యాడ్ చేసుకుంటే మీకు 50 పైనే శాలరీ వస్తుందన్నమాట. తర్వాత టెక్నీషియన్ బి మనకి ఇందులోకి వస్తుంది, Plant Operator మనం చెప్పేది. దీనిలో లెవెల్ 3 ప్రకారం పే చేస్తారు. 21,700 బేసిక్ పే ఉంటుంది. అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 42,000 to 45,000 వరకు శాలరీ వస్తుందన్నమాట. సో మీరు అవన్నీ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలవెన్సెస్ ఇక్కడ ఏమేమి వస్తాయి, ఎంప్లాయీ బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మెయిన్ నేను టెక్నీషియన్ Plant Operator పోస్ట్కి చెప్తాను, 18 to 24 years. రిమైనింగ్వి మీరు చెక్ చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years extra, OBC వాళ్ళకి 3 years, physically handicapped వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కేటగిరీని బట్టి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామ్ కూడా మీకు preliminary test stage 1, advanced test stage 2 conduct చేస్తారు. ఇవన్నీ ప్యాటర్న్ ఎలా ఉందో మీరు చెక్ చేసుకోండి. ఇవి అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మీరు ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మీకు దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ నేను Plant Operator పోస్ట్కి 100 రూపీస్ పే చేయాలి. టెక్నీషియన్ పోస్టులు అన్నిటికీ కూడా, టెక్నీషియన్ పోస్టులు అండ్ అసిస్టెంట్ గ్రేడ్ 1 పోస్టులు అన్నిటికీ కూడా 100 రూపీస్ పే చేస్తే చాలు. అండ్ రిమైనింగ్ పోస్టులు ఉన్నాయి కదా, ఇవి సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులకి 150 రూపీస్. చాలా తక్కువ అని చెప్పొచ్చండి, ఎందుకంటే ఇదంతా కూడా జనరల్ వాళ్ళకి 100 రూపీస్ అనమాట. మీకు female candidates, SC, ST, PWBD, ex service man and departmental candidates ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా ఈ 100 రూపీస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగా అప్లై చేయొచ్చు అనమాట. ఓన్లీ జనరల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే, అది కూడా జెంట్స్ 100 రూపీస్ పే చేస్తే చాలు.
సో చాలా మంచి అవకాశం అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా మంచి అవకాశం. ఫస్ట్ మీకు పోస్టింగ్ గుజరాత్లో ఉంటుంది. ఆ తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో కూడా NPCIL office ఉంది కాబట్టి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఫీ లేని వాళ్ళైతే అసలు మిస్ చేసుకోకుండా అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.